Prabhas హీరోగా కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా salaar. ప్రీ బుకింగ్స్ నుంచే సునామీ క్రియేట్ చేస్తూ వచ్చిన ఈ సినిమా డిసెంబర్ 22 రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఈ వీకెండ్ మాత్రమే కాకుండా మరో 15 రోజుల పాటు ఈ సినిమా బాక్స్ ఆఫీస్ను షేక్ చేయడం ఖాయమనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. మెయిన్గా ఈ సినిమాకి ఎవరికి ఎంత remuneration ఇచ్చారు అనేది, అండ్ ప్రభాస్కి ఈ సినిమాకి 100 కోట్ల remuneration అండ్ వచ్చే ప్రాఫిట్లో వాటా కూడా ఇస్తారంట. ఇప్పుడు ఈ సినిమాలో మలయాళ స్టార్ pruthvirajsukumaran కూడా మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేశారు. అయితే salaar సినిమాకి పృథ్వీరాజ్కు 4 కోట్ల remuneration ఇచ్చారంట. ప్రభాస్తో ఈక్వల్గా మెయిన్ క్యారెక్టర్ అవ్వడంతో ఇంకో మాట మాట్లాడకుండా pruthviraj okay చెప్పారు. అండ్ అంతేకాకుండా మలయాళ రైట్స్లో కూడా మేజర్ షేర్ ఇస్తున్నారంట పృథ్వీరాజ్కి. ఇక ఈ సినిమా కేరళలోనూ కూడా దుమ్ము రేపుతుంది. అక్కడ ఫస్ట్ ఆన్లైన్ బుకింగ్స్ చూసి అందరూ షాక్ అవుతున్నారు. కేరళలోనూ భారీ ఎత్తున విడుదలైన ఈ సినిమా ఆన్లైన్ బుకింగ్స్ అన్నీ కూడా నిమిషాల్లోనే టికెట్లన్నీ బుక్ అయిపోయాయి. మార్నింగ్ షో నుంచి నైట్ సెకండ్ షో వరకు ఒక్క షోకి కూడా టికెట్లు ఖాళీ లేకుండా ఫుల్ అయిపోయాయి. మరోపక్క ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో శనివారం ఆదివారం టికెట్లు కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ అయిపోయాయి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.